ఓం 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 లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. ఓం గరుడగమన తవ చరణకమలమిహ మనసి లసతు మమ నిత్యం. గరుడగమన తవ చరణకమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ, మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ. జలజనయన విధిన ముచిహరణ ముఖ విభుత వినుత పద పద్మా. జలజనయన విధిన ముచిహరణ ముఖ విభుత వినుత పద పద్మా, విభుత వినుత పద పద్మా. మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ, మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ. భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ. భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ, జనన మరణ భయహారీ. మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ, మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ. శంఖచక్రధర దుష్ట దైత్యహర సర్వలోకశరణ, సర్వలోకశరణ. మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ, మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ. అగణిత గుణగణ అశరణ శరణద విదళిత సురరిపుజాల. అగణిత గుణగణ అశరణ శరణద విదళిత సురరిపుజాల, విదళిత సురరిపుజాల. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవ, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. శంఖ చక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ, సర్వలోక శరణ మమ తాపమపాకురు దేవా మమ పాపమపాకురు దేవా మమ తాపమపాకురు దేవా మమ పాపమపాకురు దేవా. అగణిత గుణగణ అశరణ శరణద విదళిత సురరిపుజాల విదళిత సురరిపుజాల మమ తాపమపాకురు దేవా మమ పాపమపాకురు దేవా మమ తాపమపాకురు దేవా మమ పాపమపాకురు దేవా. భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం పాహి భారతీ తీర్థం. మమ తాపమపాకురు దేవా మమ పాపమపాకురు దేవా మమ తాపమపాకురు దేవా మమ పాపమపాకురు దేవా. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవా మమ పాపమపాకురు దేవా. జై బలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జై. ఈరోజు వరలక్ష్మి వ్రతం సందర్భంగా నేను ఈ గోమాతని మహాలక్ష్మి మాతగా భావించి నేను అరటిపళ్ళు తినిపించి ఇట్లాగా ఈ గరుడగమన స్తవ స్తోత్రం చదువుకుంటున్నాను. నాకు అన్ని ముక్కోటి దేవుళ్ళు దేవతలు అందరూ కూడా ఈ గోమాతలోనే నేను దర్శించుకుని చాలా సంతోషపడుతున్నాను. నేను ఇదంతా ఈ P.P.Reddy Retirement Home cum rehabilitation సెంటర్లో ఉన్న మూలంగానే నాకు ఈ అవకాశం దక్కింది. ప్రతిరోజు వచ్చి నేను చాలా చాలా ఆనందపడుతున్నాను. నేను గోవులకి ఇలాగా నా చేత్తో ఆహారం తినిపించి ఏనాడైందో, ఎన్నేళ్ళు అయింది, నాడు కూడా కాదు, ఎన్నేళ్ళు అయిపోయింది. ఎందుకంటే మేము అమెరికాలో ఉండటం మూలంగా ఇటువంటి అవకాశం అసలు ఏమాత్రం లేదు. మేము ఇక్కడికి 14వ తారీఖు, జూలై 14వ తారీఖు వచ్చాము. ఇంకప్పటి నుంచి కూడా నాకు చాలా చాలా పరమానందం కలిగించేది, అత్యంత ఆసక్తికరం ఆనందకరం కలిగించేది మాత్రం ఈ గోమాత దర్శనం ప్రతిరోజు. గోమాత నమో నమః. గోవింద గోవింద, గోపాలకృష్ణ భగవాన్ కి జై. Thank you.